మందకృష్ణ మాదిగ త్యాగాన్ని గుర్తించి పద్మశ్రీ అవార్డుతో సత్కరించిన కేంద్ర ప్రభుత్వం.
మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం మాదిగ జాతి గర్వించదగ్గ విషయమని వీణవంక అధ్యక్షుడు మోరే అరుణ్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి బాణసంచాలు పేల్చి సంబరాలు జరిపారు. అనంతరం మోరే అరుణ్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ సంస్థను స్థాపించి సామాజిక న్యాయం కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం సుదీర్ఘకాలంగా అలుపెరగని పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం మాదిగ జాతికి గర్వకారణమని కొనియాడారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నడిబొడ్డున లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి తెలంగాణలోని ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ బిడ్డ డప్పు సంకన వేసుకొని రావాల్సిందిగా వీణవంక ఎంఆర్పీఎస్ పక్షాన కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి అంబాల మధునయ్య, కండె మహేందర్, జిల్లా నాయకులు పర్లపల్లి తిరుపతి, మార్ముల ప్రభు, మండల నాయకులు ఎంఆర్పీఎస్ మహంకాళి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మోరె సారయ్య, అంబాల నర్సయ్య, మిడిదొడ్డి రవి, వడ్డపల్లి కొమరయ్య, వంతడుపుల సమ్మయ్య, కోరుకంటి రాజు తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ అవార్డుతో సత్కరించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎంఆర్పిఎస్ స్థాపించి సామాజిక న్యాయం కోసం మరియు అణగారిన వర్గాల కోసం సుదీర్ఘకాలంగా పరితపించిన ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారికి మన జాతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవార్డు రావడం మన జాతికి ఎంతో గౌరవకారణంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఫిబ్రవరి 7వ తారీఖున హైదరాబాద్ జరగబోయేటి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి తెలంగాణలోని ప్రతి గ్రామం నుండి ప్రతి మాదిగ బిడ్డ డప్పు సంకన వేసుకొని తరలి రావాల్సిందిగా పిలుపునిస్తూ వీణవంక మండల ఎంఆర్పిఎస్ పక్షాన కోరుకుంటున్నాం. జై.
లక్ష డప్పులు 1000 గొంతుల ప్రోగ్రాం ఫిబ్రవరి 7న ఉన్నది. ఈ మండల్లో, వీణవంక మండల్లో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి మాదిగ జాతి బిడ్డలు, అన్నలు, తమ్ముళ్ళు ఇంటికొక్క దప్పు తప్పనిసరిగా హైదరాబాదుకు తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇది చివరి ఘట్టంలో ఉంది. ఈ చివరి ఘట్టంలో వర్గీకరణ సాధించుకునేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి అందుకు ప్రతి ఒక్క మాదిగ బిడ్డ హైదరాబాద్కు తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.